Hello everyone, welcome back to our channel Vicky Lucky Food Recipes. So ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే ఎప్పుడు శనగపిండితో బజ్జీలు పకోడీలు కాకుండా ఒకసారి పెసరపప్పుతో ఇలా ట్రై చేయండి. పెసర పునుకులు అంటారు వీటిని. సో హెల్దీగా ఇలా స్నాక్ రెసిపీని ట్రై చేయండి. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి 1/4 కప్ మినప్పప్పు అండ్ 1/4 కప్ రైస్ తీసుకొని వీటిని బాగా వాష్ చేసి నానపెట్టుకోండి. అట్లీస్ట్ 2 to 3 hours నానపెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఆల్రెడీ నానపెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసి మిక్సీ పట్టించండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి అండ్ చిన్నగా కట్ చేసుకున్న అల్లం అండ్ 1 కప్ ఆనియన్స్ వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు పిండి అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటాయి. నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మంచి కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తారంటే తొందరగా కలర్ వచ్చేసి లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకే నెమ్మదిగా నిదానంగా ఫ్రై చేసుకోండి. సో చూసారుగా, పునుగులు మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు వీటిని మనం వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వీటిని మనం టమాటో కెచప్తో కానీ టమాటో చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. సో ఈవినింగ్ టీ టైంలో ఇలా హెల్తీగా స్నాక్స్ చేసుకొని టేస్టీగా తినండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and మరొక మంచి రెసిపీతో మీ ముందుంటా. Until then, bye guys, take care.